హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ అయితే వినాయక చవితి బాగా చేసుకున్నారని కోరుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ లాగే మా నేహ ఒక బయట మట్టి గణపతి పెడుతుందండి. మేము పూజ రూమ్లో ఇదో ఇదో గణపతి పెడతాము. పూజ అయితే మంచిగా అయ్యింది. వినాయకుడిని అయితే అందరూ బ్లెస్ చేయం, అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తారు వినాయకుడు అయితే. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. మా నేహ గారి పూజ కూడా చాలా మంచిగా చేసుకున్నదండి. చూసారు కదా, మంచిగా పత్తిల్లో డెకరేషన్ అంతా మంచిగా చేసుకుంది. ఇంకా మా నేహ వెనక వినాయకులు ఉన్నారు చూసారా, గుర్తుపట్టారా? తన స్కూల్లోనే ఇచ్చినవి. ఎవ్రీ ఇయర్ కూడా తను అలా కలెక్ట్ చేసుకొని దాచుకున్నది అవి. అవి కూడా వినాయకుడి పూజ అప్పుడు ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటుందండి. ఇంకా మరి పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి. పూజ అయిపోయిన తర్వాత కింద ఫ్లాట్స్లో పెడతారు కదా, మాదే ఫస్ట్ పూజ. అది కూడా ఎలా అయిందో చూపిస్తాను. ఇదే చూడండి, అది మా వినాయ మా వినేహ వినాయకుడు పక్కన చూసారా, వినాయకుడు మా నేహ గారు. ఇదండి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.